హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to my channel Deepthi Foods. అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు అండి. అని నేను ఈరోజు ఏమేమి స్పెషల్స్ చేయాలి అనుకుంటున్నాను అనేది ఈరోజు వీడియో అండి. ఏం ప్రిపేర్ చేస్తున్నాను అంటే, మొదటగా వైట్ రైస్ పెట్టేశానండి. ఆ తర్వాత చికెన్ తెప్పించాను. కేజీ చికెన్ అండి ఇది. దీన్ని ఇంక వాష్ చేయాలి, జస్ట్ ఓపెన్ చేశాను ఇప్పుడేని. ఆ తర్వాత చికెన్తోని ఏం ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నానంటే, సింపుల్గా ఈజీగా అయిపోయే మరి చికెన్ రెసిపీస్ అంటే మీకు తెలుసు కదా, కర్రీస్ నార్మల్గా సింపుల్గా బాగానే చేసేస్తాను. అదేం చూపించను, జస్ట్ నార్మల్గా చూపించేస్తాను. తర్వాత చికెన్తోని చికెన్ ఫ్రైడ్ రైస్ చేయాలి అనుకుంటున్నాను. అందుకే వైట్ రైస్ పెట్టాను కదా, అది అయ్యాక నార్మల్ రైస్తోనే నేను ప్రిపేర్ చేస్తాను. దాంతోనే చికెన్ ఫ్రైడ్ రైస్ నా ప్రాసెస్లో ఎలా చేస్తాను అనేది మీకు చూపించేస్తాను ఫ్రెండ్స్. ఆ తర్వాత చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానని చెప్పాను కదండి, అందుకు మినపగుళ్ళు నానబెట్టాను. ఒక 1 అవర్ నానితే సరిపోతుంది. నా ప్రాసెస్లోనే ఆ మినపగుళ్ళు తన గారెలు ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది కూడా లాంగ్ వీడియోలో పెట్టాను, ఇంతకుముందు చేసింది ఉంటుందండి. అంటే ఈరోజు చేసిన ప్రాసెస్లు ఏంటి అంటే, వైట్ రైస్తోని చికెన్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను, తర్వాత చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకా గారెలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ 3 రెసిపీస్ చేస్తున్నాను. ఇప్పుడు టైం 1 o'clock అయ్యింది. ఎన్ని గంటలకల్లా ఈ రెసిపీస్ అన్నీ కంప్లీట్ అవుతాయి అనేది కూడా చెప్తాను ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీస్ నచ్చాయా లేదా అనేది కూడా కామెంట్లో చెప్పండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మరి ఎలా చేస్తాను ఏంటి అనేది కూడా చూపించేస్తాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకొని సబ్స్క్రైబ్, కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చికెన్ని కర్రీకి కొంచెం, తర్వాత మిగతాది ఫ్రైడ్ రైస్ కొంచెం తీసుకొని రెండు సపరేట్ సపరేట్ చేసేస్తాను. సపరేట్ చేసిన తర్వాత దీన్ని వాష్ చేసుకుంటాను. వాష్ చేసుకొని వచ్చాక మీకు వీడియో కంటిన్యూ చేస్తానండి. ఎలా చేస్తాను, ఏం చేస్తాను, ఎంత టైంలో చేస్తాను అనేది మీకు చూపించేస్తాను ఫ్రెండ్స్. మరి వీడియో కంటిన్యూ చేయండి, స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. కర్రీ కోసం అనేసి ఈ చికెను తీసేసానండి. తీసేసి దీనికి మసాలా పట్టించేసాను. మసాలా అంటే ఏమీ కాదు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ వేసి బాగా మిక్స్ చేసేసాను. మిక్స్ చేసేసి మ్యాగ్నటైజ్ చేసి ఒక 15 మినిట్స్ పాటు ఒక పక్కన పెట్టేస్తాను. ఇది మిగతా మాత్రమేని. ఈ పీసెస్ని కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇప్పుడు ఇది చికెన్ ఫ్రైడ్ రైస్ కోసం కదండి, అందుకని ఇప్పుడు దీనికి చిన్న చిన్న పకోడీలాగా ఫ్రై చేసుకుంటాం కదా, అందుకని దీనికి ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఒకవైపు రైస్ అవుతుంది. ఈ చికెన్లోన దీనికి సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను.
తర్వాత కారం వేస్తున్నానండి. కారం కొంచెం ఎక్కువగానే వేస్తాను, ఇది ఎక్కువగా కారంగా ఉండదు అందుకని. ఆ తర్వాత పసుపు, ఇంకా ధనియాల పౌడర్ అండి, ఇది ధనియాల పౌడర్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు జీలకర్ర పౌడరు బాగా మిక్స్ చేసుకుంటున్నాను. బాగా పొడి పొడిగా అన్నీ వేసాను కదా పౌడర్స్, పొడి పొడిగా బాగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి. క్రిస్పీ క్రిస్పీగా రావడం కోసం కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. సరిపోతుంది, ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుందండి. కొంచెంగా ఆయిల్ వేస్తున్నాను. వేసాను కదా. ఇప్పుడు దీన్ని ఒక 15 మినిట్స్ పాటు ఒక పక్కన పెట్టేస్తానండి. పెట్టేసి ఇది బాగా ఉప్పు కారం అన్నీ మసాలా అన్నీ బాగా పడతాయి కదా, అందుకని దీన్ని ఒక పక్కన పెట్టేస్తాను. పెట్టేసి ఈ లోపల నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను ఫ్రెండ్స్. ఒకవైపు కర్రీ పెట్టేసానండి, అది కర్రీ అవుతుంది. ఇంకోవైపు కూడా వైట్ రైస్ అయిపోయింది. ఇప్పుడు కళాయి పెట్టేసుకున్నాను. దేనికోసం అంటే పట్టించాను కదా ఉప్పు కర్రలు నేను పట్టించిన దాంట్లోన ఇప్పుడు మనం డీప్ ఫ్రైగా ప్రిపేర్ చేసుకుంటాం. డీప్ ఫ్రై చేసి పకోడీలాగా దీన్ని ఒక పక్కన ఫ్రై చేసుకుని ఒక పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఆయిల్ ఇప్పుడే పెట్టాను కదా, హీట్ ఎక్కుతుంది. హీట్ ఎక్కినంత వరకు వెయిట్ చేస్తాను. ఆయిల్ హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు పీసెస్ని ఫ్రై చేసుకుంటున్నాను.
ఒక వాయి అయిపోయిందండి. ఫ్రై చేశాను కదా, ఈ కలర్లో వచ్చాయి. చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. చూసారా? ఈ విధంగా నెక్స్ట్ వాయి కూడాను ఫ్రై చేసుకోవాలి. ఒక వాయి అయిపోయింది. ఇప్పుడు రెండో వాయి వేసానండి. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతుందో. మరి కొంచెం ఉడకాలి, ఉడికి బాగా ఫ్రై అవ్వాలి. రెండో వాయి కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా తీసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇది ఇప్పుడు చూడడానికి టెంప్టింగ్గా ఉంది కదండి, తినాలన్నట్టుగా ఉంది. కాకపోతే చికెన్ పకోడీ అయినను మనం చేసిన వెంటనే వేడివేడిగా తినకూడదు, ఎందుకంటే మెత్తగా అనిపిస్తుంది. కొద్దిసేపు అయ్యాక ఎప్పుడు కొంచెం కూల్ అవుద్ది కదా, ఆ టైంలోన కొంచెం చల్లగా అయ్యాక తింటే అప్పుడు క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి. అప్పుడు తినండి ఎప్పుడు ఒకవేళ తినాలి అనుకుంటే. ఒక కళాయి తీసుకున్నానండి. బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కాలి. ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ని కొట్టేసి వేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. అందుకే అది కొంచెం అడుగంటుతుందండి. అందులో కొంచెంగా పెప్పర్ వేస్తున్నాను. తర్వాత కొంచెంగా సాల్ట్ వేస్తున్నాను. పసుపు వేస్తున్నానండి. బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో తీసేసాను. ఒక కళాయి పెట్టానండి, హీట్ ఎక్కుతుంది. హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కింది. ఇక్కడ మొదటిగా వేసుకుంటున్నానండి. అది ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదా, అందుకని బాగా చిటపట్లు ఆడుతున్నాయి. అదే టైంలో ఆనియన్స్ వేస్తున్నాను.
ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి ఆనియన్స్ అయితే, ఎందుకు అంటే కొంచెం బాగుంటుంది, కొంచెం ఉడికి ఉడకనట్టుగా ఉంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి కూడా ఫ్రెష్గా దంచింది వేసుకుంటున్నాను. వేసాను కదా, హై ఫ్లేమ్లో పెట్టాను. పెట్టేసి ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అవుతుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసాను. బాగా ఫ్రై అవ్వాలి. ఇదే టైంలోనే క్యారెట్ ముక్కలు వేసాను. మీ దగ్గర క్యాప్సికము, గోబీ, అదేనండి క్యాబేజీ ఉంటుంది కదా, అది కూడా ఉన్నా వేసుకోవచ్చు. నా దగ్గర మరి ఇంకేం లేవు, క్యారెట్ ఒకటే ఉంది, అందుకే క్యారెట్ వేస్తున్నాను. కరివేపాకు ఉంటే కరివేపాకు వేస్తున్నాను. పచ్చిమిరపకాయల ముక్కలు కారం తక్కువైంది, అందుకు మరి కొంచెం కట్ చేసుకున్నాను. కట్ చేసి వేసుకుంటున్నానండి. ఫ్రై అయ్యింది కదండి. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసేసుకుంటున్నాను. ఫ్రై చేసిన పకోడీలా చేసిన చికెన్ అండి ఇది. ఇది వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసాను. పెద్దగా వెనిగర్ వేస్తున్నాను. ఆ తర్వాత గ్రీన్ చిల్లీ సాసు కొంచెమే ఉంది, అదే యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత రెడ్ చిల్లీ సాస్ అండి. రెడ్ చిల్లీ సాస్ కొంచెం ఎక్కువగానే వేసుకున్నానండి. ఆ తర్వాత టమాటా కచ్చప్ వేస్తున్నాను. టమాటా కచ్చప్ ఎక్కువ స్వీట్ అయిపోద్ది కదా, కొంచెంగానే వేసాను. కొంచెంగా వేస్తున్నాను. ఇది dark soya sauce, normal soya sauce కాదు, అందుకే ఫ్లేవర్ కోసం కొంచెంగా యాడ్ చేశానండి. యాడ్ చేసి మిక్స్ చేసుకుంటున్నాను.
స్మెల్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది, చాలా క్రిస్పీ క్రిస్పీగా బాగా ఫ్రై అవుతుంది. ఈ పీసెస్కి అయితే ఇప్పుడు ఇవన్నీ ఫ్లేవర్లు వేసాను కదా, సాసులు బాగా పడుతుందండి. ఇప్పుడు రైస్ వేసుకోవాలండి. మనకి ఈ క్వాంటిటీకి ఎంత రైస్ అవసరం అవుద్దో చూసుకొని వేసుకోవాలి. వేసేసాను కదండి, ఎక్కువ క్వాంటిటీలోనే కొంచెం వేసాను రైసు. ఇప్పుడు ఆ పీసెస్ కింద ఉన్న పీసెస్కి వాటన్నిటికీ అయితే కారాలు ఉప్పులు అన్నీ పట్టాయి. కానీ రైస్కి అయితే మాత్రం సాల్ట్ కానీ కారం కానీ ఏమీ లేదు కదా. ఇప్పుడు వాటికి సరిపడిన చాలదేమో అని ఉద్దేశంతో కొంచెంగా నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేసానండి. అలానే కారం కూడాను కొంచెంగా యాడ్ చేస్తాను. ఇప్పుడు మా ఇంట్లో అయితే అందరూ కొంచెం ఎక్కువగానే కారం అలవాటేని, అందుకనేసి నేను కొంచెం కారం కూడా వేసానండి. ఆ తర్వాత పెప్పరు వేసేసిన తర్వాత ఎగ్గు ఫ్రై చేసిన పీసెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసాను. ఆల్రెడీ మీడియం ఫ్లేమ్లోనే ఉంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేశానండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచాను కదా. ప్లేట్ పెట్టుకోవాలండి, లేదు అంటే మాత్రం అస్సలు ఫ్రై అవ్వదు. చూసుకొని మనం గాలి తగలకుండా బయటికి ఆవిరిపోకుండా ఉండేటట్లు చూసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసి ఇది పైన పెట్టేశాను. ఇది బాగా బాగా ఫ్రై అయ్యి ఉడికి తర్వాత మిక్స్ చేద్దాం. అలా చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకోవైపు ఆయిల్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. దేనికోసం అనుకుంటున్నారా? ఇదిగోండి పప్పు నానిపోయింది. ఈ పప్పు నానిన లోపల నేను ఇప్పుడు నానిపోయింది కదా, అది ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఈ లోపల నేను గ్రైండ్ చేసుకుని వచ్చేస్తానండి. ఇది కూడా అయిపోయింది. ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు పప్పు గ్రైండ్ చేసుకుని వచ్చేస్తాను. బీట్ చేస్తున్నానండి గారెలకి. మిక్సీలోనే వేసేసాను, కాకపోతే ఎక్కువగా అవ్వదు మిక్సీలో వేస్తే. ఇలా బీట్ చేసామనుకోండి అప్పుడు కొంచెం ఉలకన అవుద్ది. ఫ్లఫీ ఫ్లఫీగా చాలా సాఫ్ట్గా, బయటికి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి, చాలా బాగా వస్తాయండి. అందుకే ఇలాగా బీట్ చేసుకుంటున్నాను. పెద్ద పెద్ద గ్లాస్తోని మినపగుళ్ళు తీసుకున్నాను కదా, అందులో కొంచెం మెంతులు వేసాను. బియ్యం కూడా వేయలేదు ఈసారి అయితే, కొంచెం బియ్యం వేసుకున్నా బాగుంటుంది, నేను ఏమీ వేయలేదు. ఆ తర్వాత మెంతులు వేసి ఒక 2 అవర్స్ పాటు 2 అవర్స్ పాటు బాగా నానిందండి. కరెక్ట్ 2 అవర్స్ నానింది. నానిన తర్వాత నేను మిక్సీ చేసేసాను. మిక్సీ చేసిన తర్వాత ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి మాత్రమే వేసాను. వేసి బాగా బీట్ చేసుకున్నానండి హ్యాండ్తో. నేను బీట్ చేసుకుని ఇప్పుడు క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా గారెలు ప్రిపేర్ చేసేస్తాను. చూసేయండి ఫ్రెండ్స్. ఇది అయింది కదా, ఇప్పుడు కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఒకసారి మిక్స్ చేస్తున్నాను. అందులో ఉప్పు కారాలు వేసాను కదా, ఒకసారి బాగా కలిసినంత వరకు. మీ దగ్గర కొత్తిమీర కానీ పుదీనా కానీ ఉంటే వేసుకోండి. నా దగ్గర లేదని నేనేం వేసుకోలేదు. ఇంతేనండి ప్రాసెస్. ఇప్పుడు అయిపోయింది కదా, దీన్ని ఒక పక్కన పెట్టేస్తాను. ఆ తర్వాత చికెన్ కర్రీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేశాను. సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు గారెలు వేసుకోవడమే ఉంది. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. హై ఫ్లేమ్లోనే పెట్టాను. కొంచెం వాటర్ తీసుకుంటున్నానండి. ఇది మరొకసారి బీట్ చేసుకొని వాటర్లో చేయి ముంచుకొని వేసుకోవాలి. చూపిస్తాను, చూసేయండి. ఇలా చెయ్యి అంతా తడుపుకోవాలి. మనం చిన్న గారెలు కావాలంటే చిన్నగా వేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే మన ఇష్టమేని. గారి గారికి ఇలా చెయ్యి అయితే మాత్రం తడుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటున్నానండి. చాలా బాగా బీట్ చేశాను కాబట్టి ఇంత బాగా ఫ్లఫీ ఫ్లఫీగా చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో.
ఇప్పుడు రివర్స్ సైడ్ కూడా తిరిగేసేసానండి. తిరిగేసేసి రెడ్ కలర్ వచ్చినంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఫస్ట్ వాయి అయిపోయిందండి. ఇప్పుడు రెండో వాయి అవుతుంది. ఇంతలో నా లంచ్ టైం అయిపోతుంది కదా, అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వడ్డించేస్తాను. ఇవి కూడా వేసేస్తాను వాళ్ళకి. వేడి వేడిగా ఉన్నాయి, లేట్ అయిపోతుందని వడ్డించేస్తున్నాను. తర్వాత గారెలు, తర్వాత చికెన్ కర్రీ. ప్లేట్ చూసారా ఎంత ఫుల్గా నిండిపోయిందో. birthday స్పెషల్ కాదు కానీ.
నువ్వు
ఎలా ఉన్నాయి టేస్ట్? నీ ఫేవరెట్ డిషెస్ నేను.
పక్కెళ్ళు.
సూపర్.
నచ్చయా? Thank you. అన్ని గారెలు వేసేసానండి, అయిపోయి ఆల్రెడీ మా వారికి ఇచ్చేసాను. ఆ తర్వాత అటు మా బాబు కూడా తింటున్నాడు, మా బాబు కూడా అయిపోయింది. ఆ తర్వాత ఇన్ని గారెలు వచ్చాయి. అయిపోయింది రెసిపీస్. వీటితో పాటు సాయంత్రం ఈవినింగ్ స్నాక్ birthday పార్టీలోకి నేను కేక్ ప్రిపేర్ చేశానని చెప్పాను కదా. చూసారా ఫ్రెండ్స్, మా పాప అయితే క్యాండిల్స్ కూడా పెట్టేసింది బర్త్డేది. తర్వాత ఈ క్యాండిల్స్ అన్నీ తనేనే చేసింది. మిగతా డెకరేషన్ ఇదంతా నేను చేశాను. కేక్ ప్రిపరేషన్ అంతా నాదేని, నేనే ప్రిపేర్ చేశాను మా బాబు కోసం. ఎంతో ఇష్టపడి చాలా కష్టపడి ప్రిపేర్ చేసేసాను. మా వారికి బయట నుంచి కేక్ తెచ్చిమంటే తెచ్చేస్తారు. కాకపోతే ఇలా మదర్, ఎస్పెషల్లీ మదర్ ఇలా చేసి పెడితే ఆ పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ హ్యాపీ కన్నా నా హ్యాపీ ఎక్కువ ఉంటుందండి. నా కొడుకు కోసం నేను ఇంత బాగా చేశాననే ఎమోషన్ ఒకటి ఉంటుంది కదా, ఆ విధంగా నేను ప్రిపేర్ చేశాను అనమాట. మా అబ్బాయి కోసమనే కాదు, మా పాప కోసం కూడా చేశాను.
అంతేలే.
నేను ఇలా ఎన్నో కేకులు చేశానండి. ఇందులో బటర్ స్కాచ్ కేక్ అనేది చాలా స్పెషల్, ఎందుకంటే ఈ ఫ్లేవర్ మా ఇంట్లో అందరికీ ఇష్టం.
చాలు.
Sunday specials chicken fried rice, గారెలు అండ్ చికెన్ కర్రీ. వాటితో పాటు birthday స్పెషల్స్ కూడా ఇవేనండి. మరి ఈ వీడియో నచ్చిందా? గారెలు చికెన్ అయితే చాలా చాలా బాగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ టేస్ట్ చేద్దాం. ఈవినింగ్ birthday పార్టీలో మళ్ళీ కలుద్దాం. నైట్ 12 ఓ క్లాక్ అప్పుడు కేక్ కట్ చేసుకున్నామండి. ఆ తర్వాత
Thank you, thank you.
Happy birthday నాన్న. ఎలా ఉంది? అయిందండి. పిల్లలు, మా వారు అందరం ఫ్రెష్ అప్ అయిపోయాము. అయిపోయిన తర్వాత పార్టీ టైం అయింది కదా, కేక్ కట్ చేసుకుందాం అనుకొని మా ఏరియాలో ఉన్న దగ్గరలో ఉన్న వాళ్ళ ఫ్రెండ్కి పిలిచాడు. పిలిస్తే ఆ అబ్బాయి కూడా వచ్చాడు, గిఫ్ట్ కూడా పట్టుకొని వచ్చాడు. ఆ తర్వాత కేక్ కట్ చేసుకున్నాము. కేక్ కట్ చేసుకొని అందరికీ తినిపించుకుంటూ, తింటూ, కట్ చేసుకుంటూ, ఫోటోలు దిగుతూ, వీడియోలు తీసుకుంటూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. కేక్ అయితే మాత్రం చాలా సాఫ్ట్గా, స్పాంజీగా చాలా బాగా వచ్చింది. ఆ అబ్బాయికి చాలా బాగా నచ్చిందంట. కాకపోతే ఆ అబ్బాయి షాప్లో ఉన్న కేక్ అనుకొని చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతున్నాడు. అలా అయిన తర్వాత కేకు తినేసిన తర్వాత వీళ్ళ ఫ్రెండ్స్తో కలిపి పిజ్జా పార్టీ కోసం మా దగ్గరలో ఉండే ఒక రెస్టారెంట్కి అయితే రెడీ అవుతున్నారు. అందరూ వెళ్ళి రెస్టారెంట్లో పార్టీ చేసుకుంటారంట. కేక్ తినిపించుకున్న తర్వాత ఫోటోలు అందరికీ తీశాను. బాగా పిజ్జా సెంటర్కి అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళ ఫ్రెండ్స్తోని ఫొటోస్, వీడియోస్ గట్టా అన్నీ తీసుకున్నారు. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారండి. ఇదిగోండి పిజ్జాలు ఆర్డర్లు ఇచ్చేసుకున్నారు. ఇచ్చేసుకొని వాళ్ళకి నచ్చినవి ఆర్డర్ చేసుకుంటూ అందరు ఫ్రెండ్స్తోని ఎంజాయ్ చేస్తూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారండి. మా అబ్బాయి birthdayకి ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామండి. చూశారు కదండి స్పెషల్స్ ఏమేమి ప్రిపేర్ చేశానో. ఆ తర్వాత కేక్ కటింగు, ఆ తర్వాత పిజ్జా పార్టీ, ఈ విధంగా birthday party celebrate అయ్యింది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకొని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, బాయ్ బాయ్.